Believe blogs మీరు చూస్తున్నది తెలుగు ఛానల్ బ్రో.
భర్త ఆజ్ఞ లేకుండా. కనుకనే స్త్రీ తరించాలంటే భర్త పాదాలు పట్టినంత మాత్రాన తరిస్తుందండి. నువ్వు తీర్థయాత్రలు చేయొద్దు, నువ్వు పుణ్యమైన వ్రతాలు చేయవద్దు, నువ్వు ఉపవాసము చేయొద్దు, నువ్వు నోములు నయవద్దు, నువ్వు ఏమి చేయనవసరము లేదు. ఇంటి పట్టు నుండి భర్తకు, అత్తామామలకు, పిల్లలకు ఏమి కావాలో చూస్తూ, కనుకనే ఇల్లాలు అన్నారు. ఇల్లాలుడు అనలేదు కదా,
Very good, very good answer.
ఇల్లాలు అన్నారు. ఇంటి పట్టున సకల సౌకర్యాలు చేస్తూ భర్త కీర్తి ప్రతిష్ట నిలిపేటువంటి, భర్తకు మర్యాద తెచ్చేటువంటి గృహిణి అన్నారు.
Very good, very ఎంత చక్క మాట.
కనుక స్త్రీ తరించడము చాలా సులువు. నువ్వు ఏ పరమాత్ముని సన్నిధికి వెళ్ళవద్దు, alayamela archanalela, ఆరాధన లేలా, పతిదేవుని పద సన్నిధి, భర్త పాదాలు పట్టితే చాలు నువ్వు తరిస్తావు.
Yes yes.
కనుకనే అలా భర్త పాదాలు పట్టి తరించినటువంటి తల్లులు ఎందరో ఉన్నారండి మన చరిత్రలో, ఎందరో. లక్ష్మీదేవి చూడండి, శేషునిపై పవలించి ఉన్నటువంటి శ్రీమన్నారాయణమూర్తి పాదాల దగ్గరే ఉంటుంది ఆవిడ. గువ్వా గోరింక సీరియల్ బాగుందని ఎప్పుడు బాగాలేదు లక్ష్మీదేవి చూసేకి. ఈ సీరియళ్ళు మరిగి మరి మొత్తానికి చెడిపోయారు కదండి మా ఆడోళ్ళు. ఓ ఇంట్లోకి మగడు వచ్చినా కూడా మర్యాద లేదు.
యాడిదమ్మా ఏడు
ఏమే భోజనం అంటే అయిపోతుంది ఏడు సీరియల్ మళ్ళా వస్తుంది అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ కాదులేమ్మా, మీరు అట్లా చూడొద్దండి, మా ఆంధ్రాలో
లేదులేమ్మా, అన్ని తావులు ఉండారు.
ఇంటి యజమానుడు వచ్చిండాడు, ఇంటి గూబు వచ్చిండాడు అంటారు. ఇంటికి గూబు వచ్చింది అంటాడు మగవాన్ని.
వీళ్ళే పెద్ద గుడ్లు గోబులు కొంపకు.
సొమ్ములు సొమ్ములు అడిగితే
రాజ్యమే వాళ్ళది కదేమ్మా.
కనుక alayamela archanalela ఆరాధన లేలా అలా భర్త పతి పాద సేవ చేసి తరించినటువంటి తల్లులు ఎందరో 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 మన చరిత్రలో. లక్ష్మీదేవి, సరస్వతి, పార్వతి.
సత్య ఋషియ
గొడవ చేయకూడదండి, గొడవ చేయ ముఖ్యమైనటువంటి వెలుగునిచ్చేది, జ్ఞానాన్ని ప్రసాదించేది హరికథ.
అరుంధతి.
అలా పతి పాద సేవ చేసినటువంటి తల్లులు లక్ష్మీదేవి, సరస్వతి, పార్వతి, అరుంధతి, అనసూయ, నర్మద, సావిత్రి, శబరి, లోపాముద్ర, మండోదరి, సీతాదేవి, కైక, సుమిత్ర, ఇందుమతి, చంద్రభాగ, మాతంగ, తారాదేవి, రమాదేవి, సక్కుబాయి, బృందాదేవి, అదితి, దితిథి, సుభద్ర, కాళింది, బ్రహ్మి, ఇల్ల, రెడ్డమ్మ, గర్వి రెచ్చమ్మ, శ్రీమంతి, తరుగని వెంగమాంబ, తిమ్మమ్మ, చిన్నమ్మ, రెడ్డమ్మ, గాంధారి, వీరందరూ కూడా పతి పాద సేవ చేసి తరించిన తల్లులే.
Very good, very good answer.
ఆనాడే కాదు, ఈనాడు కూడా ఉన్నారండి భర్త పాద సేవ చేసేటువంటి తల్లులు. ఏదమ్మా ఎవరెవరు భర్త పాద సేవ చేస్తారో చేతులు పైకి లేపండి.
ఈ వీడియో మీకు ఇష్టమైతే like, share, subscribe. Tata, bye bye.